చాలా మీరు చాలా సీనియర్ పొలిటీషియన్ సార్. సో జర్నలిజంలో మీరు గతంలో చూసిన దానికి ఇప్పటికీ మార్పులు ఏంటి? ఆ, ఎలా ఉంది ఇప్పుడు జర్నలిజం, అప్పుడు జర్నలిజం ఎలా ఉండేది?
అంటే ఆనాడు జర్నలిజము చాలా సమాజ కార్యానికి ప్రభావితంగా ఉండేది. ఇది ఒక వృత్తిగా స్వీకరించలేదు. సమాజ సేవకు అంకిత భావంతో పనిచేసే విధంగానే నాకు ఏర్పడ్డారు. కాబట్టి అలాంటి వాళ్ళను తప్పకుండా ఒకసారి సన్మానం చేద్దాము, అదే స్ఫూర్తి ఇప్పటి తరాలకు ఇప్పిద్దాము. ఎందుకంటే జర్నలిజం అనేది ఇది చాలా పవిత్రమైన వచ్చేటువంటి కార్యం. ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ సీట్ అంటారు. దీనికి స్వేచ్ఛ, స్వాతంత్రత ఉండాలి, నిర్భయంగా ఉండాలి, అలాగే విలువలతో కూడుకున్న వాళ్ళు ఉండాలి, ధైర్యంగా సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఉండాలి. ప్రభుత్వ వైఫల్యాలు కానీ ప్రభుత్వం యొక్క పథకాలు కానీ ఏ విధంగా ఉన్నాయి వాటన్నిటిని కూడా చక్కగా చెప్పగలిగేటువంటి మార్గదర్శనం చేసే వాళ్ళు కావాలి. అందుకని అలాంటి వాళ్ళు గతంలో సమర్థవంతంగా ఉండేది. అందుకని ఈరోజు కూడా అలాంటి వాళ్ళ స్ఫూర్తి కొత్త తరానికి ఇప్పిద్దామనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని పెట్టాను.
Okay, thank you sir.